హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అయితే ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు KurisenulePrema పార్ట్ 10లోకి వచ్చేసాము. అది గమనించిన విక్రమ్, నాకు తెలుసు అంకుల్, ఇప్పుడు తనకి ఏ ప్రమాదం నన్ను దాటుకొని తన దాకా రాదు. నేను ఈ ఆటకి త్వరలోనే ముగింపు పెట్టేస్తాను. కానీ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే నాదో చిన్న రిక్వెస్ట్, మీరు కొన్నాళ్ళు మా ఇంటి దగ్గర మాతో పాటే మా ఆతిథ్యం స్వీకరించాలి. ఇది మా నానమ్మ నాకు ఇచ్చిన బాధ్యత. నేను దాన్ని మనస్ఫూర్తిగా ప్రేమతో స్వీకరిస్తున్నాను. అల్లుడి దగ్గర ఉంటున్నాను అనే ఆలోచన లేకుండా మీరు బయలుదేరితే నేను మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళి మా ఇంట్లో వాళ్ళకి పరిచయం చేస్తాను. అలానే మీకు మా వాళ్ళకి, మరీ ముఖ్యంగా అక్షరాకి, అలానే బయట నా కోసం వెయిట్ చేస్తున్న మా అజయ్కి ఉన్న అనుమానాలన్నీ తీర్చేస్తాను అని అన్నాడు. తాను బయట ఉన్నట్టు అన్నయ్యకి ఎలా తెలుసు అనేది అర్థం కాలేదు అజయ్కి. అలానే అజయ్ బయట ఉన్నాడన్న విషయం విక్రమ్కి ఎలా తెలిసిందో ఇంట్లో వాళ్ళకి అర్థం కాలేదు. అందుకు విక్రమ్ మాట్లాడుతూ, అంత ఆశ్చర్యపోకు అక్షర అండ్ మామయ్య, వాడు నేను నీకు ఎక్కడ అన్యాయం చేస్తానో అని నీ వెనుకనే తిరుగుతున్నాడు అక్షర. అలాంటిది నేను ఇంట్లో నుంచి నిన్ను తీసుకువచ్చినప్పుడు వాడు రాకుండా ఉంటాడా? వాడు వస్తున్నట్టు నా వ్యూ మిర్రర్ నుంచి చూశాను. వాడు నన్ను ఫాలో అవటం, కానీ లోపలికి రావాలా వద్దా అని వాడు వాకిటి దగ్గరే నిల్చొని ఉన్నాడు. నా గుండె చప్పుడు వాడి గుండె చప్పుడుని గుర్తుపట్టగలదు. ఎందుకంటే వాడు నాకు తమ్ముడు మాత్రమే కాదు, నా ప్రాణం అని అన్నాడు కొంచెం ఎమోషనల్గా. సత్యం గారు కొద్దిసేపు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే తమ్ముడి మీద అతనికి అంత ప్రేమ ఉన్నదా అని. అదే క్షణంలో ఇంకో ఆలోచన కూడా వచ్చింది అతనికి. తమ్ముడినే ఇంతలా తెలుసుకొని ప్రేమించగలిగిన మనిషి ఇక తన కుటుంబానికి ఇంకా ఎంత బాగా ప్రేమించి జాగ్రత్తగా చూసుకోగలడు. అలానే ఏ కారణం చేతనైతేనే నా బిడ్డకి భర్త అయినాడు కాబట్టి నా కూతుర్ని కూడా అంతే గొప్పగా చూసుకోకపోయినా నా కూతుర్ని మాత్రం ఇబ్బంది పెట్టడు అని ఆలోచించి, ఇక ఏది ఏమైనా ఇప్పుడు వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు కాబట్టి అతను చెప్పే ఆ రీజన్స్ ఏమిటో, అతని తల్లిదండ్రులు ఎవరో, ఆ ఇంటి వాతావరణం కూడా చూద్దామని నిర్ణయించుకున్నారు సత్యం గారు.
అయితే కామాక్షి గారికి కూడా ఇంచుమించు ఇలాంటి ఆలోచనే వచ్చింది. అయినా సరే తన భర్త ఏ నిర్ణయం తీసుకుంటే తను ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి అని అనుకొని మౌనంగా అతని వైపు చూసింది ఆమె. ఆమె ఆలోచనలు అతను ఎరిగినట్టుగా కళ్ళు మూసి తెరిచాడు సత్యం. ఇంతలో విక్రమ్, మామయ్య అజయ్ని లోపలికి పిలవనా లేక మనమే బయటికి వెళ్దామా అని అన్నాడు. అందుకు సత్యం, అదేంటి బాబు అలా ఎలా అతన్ని లోపలికి పిలవకుండా వెళ్తాం, ముందు పిలవండి అంటూనే, బాబు అజయ్ లోపలికి రా బాబు, అలా బయట ఎందుకు ఉండటం అని అన్నారు. అయినా అజయ్ ఏం మాట్లాడకపోయేసరికి విక్రమ్ అజయ్ అనగానే హా అన్నయ్య అన్నాడు. లోపలికి రా, మామయ్య పిలుస్తున్నారు కదా అని అనగానే లోపలికి వచ్చిన అజయ్, సారీ మామయ్య, అన్నయ్య మాటే చిన్నప్పటి నుండి వినడం అలవాటు, అలా అని మిమ్మల్ని అగౌరవపరచాలని లేదు, అలా అని అన్నయ్య తీసుకున్న నిర్ణయం వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయో అని కొంచెం టెన్షన్ ఫీల్ అవుతున్నా అంతే. బట్ మా అన్నయ్య ఏం చేసినా ఇప్పటి వరకు మంచే చేశాడు, ఏ ఆడపిల్ల లైఫ్తోనూ ఆడుకోలేదు. కానీ ఇప్పుడు తీసుకున్న నిర్ణయమే అర్థం కావటం లేదు. అందుకే అన్నయ్య కానీ అన్నయ్య వల్ల అక్షర అని, సారీ ఇప్పుడు వదిన కానీ మన రెండు ఫ్యామిలీలో ఎవరూ బాధపడకూడదు అనే నా తాపత్రయం అంతే. సరే అన్నయ్య ప్రపోజల్ విన్నారు కదా, మనం వెళ్దాం పదండి అని అన్నాడు అజయ్. ఇక సత్యం గారు కూడా వెళ్ళాలి అని అనుకున్నారు కాబట్టి కొన్ని రోజులకి తగ్గట్టు అన్నీ తీసుకొని అక్కడి నుంచి విక్రమ్ వాళ్ళ ఇంటికి బయలుదేరారు. అలా వాళ్ళు ఇంటికి చేరుకోగానే భువనేశ్వరి గారు మళ్ళీ అందరికీ కలిపి దిష్టి తీశారు. ఆమెని చూడగానే సత్యం గారిలో ఏదో కదలిక. విక్రమ్ వైపు చూశారు. విక్రమ్ నవ్వుతూ చూస్తున్నాడే కానీ ఏం మాట్లాడలేదు. భువనేశ్వరి గారు అందరినీ లోపలికి పిలిచాక, నువ్వు సత్యం కదూ అని అడిగారు సత్యంని చూస్తూ. అందుకు సత్యం అమ్మా అంటూ ఆమెని హగ్ చేసుకున్నాడు. విక్రమ్కి తప్ప అందరికీ షాక్ తగిలింది. ఆమె సత్యం గారి వెన్ను నిమురుతూ, అక్షర నీ కూతురా, నాకు అస్సలు తెలియలేదురా, కానీ అది అమ్మమ్మ అని తిరుగుతుంటే ఏదో దగ్గరతనం అనిపించింది. నా మనవడు తెలిసి చేశాడో తెలియక చేశాడో కానీ ఇన్నాళ్ళకు ఒక మంచి పని చేశాడ్రా అని అన్నారు సాదరంగా నవ్వుతూ. అలానే చూస్తున్న కామాక్షిని దగ్గరికి పిలిచారు. ఏమిటి నీ మొగుణ్ణి ఏరా అంటున్నానని ఫీల్ అవుతున్నావా అని అడిగారు నవ్వుతూ. అందుకు కామాక్షి గారు ముందుగా ఆమె పాదాలకి నమస్కరించి, అలా ఏం లేదమ్మా, మీరు పెద్దవాళ్ళు, ఎలా పిలిచినా పర్వాలేదు అని అంది మర్యాదగా. వీడు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఎలా తెలుసు అనేది నీ మూడే చెప్తాడు, లేదు అనంటే ముందు ముందు తెలిసిద్దిలే అని అంది ఆమె కూడా గడుసుగా. మళ్ళీ సత్యం వంక చూస్తూ, అయినా నేను నీతో మాట్లాడనురా అని అన్నారు అలకగా. అందుకు సత్యం మాట్లాడుతూ, అలా అనకమ్మా, నేను కావాలని రాఘవకి దూరం కాలేదు, అనుకోని పరిస్థితుల్లో దూరమయ్యాను అని. ఇంతకీ రాఘవ ఎక్కడమ్మా అని అడిగాడు. పద చూపిస్తా అని అంటూ అందరూ కలిసి విక్రమ్ వాళ్ళ నాన్నగారి గది వైపు వెళ్ళారు. ఆ గదిలో మంచం మీద పడుకున్న రాఘవ గారిని చూస్తూ, అదేమిటమ్మా ఇంకా ఇప్పుడు పడుకొనున్నాడు అని అడిగాడు సరిగ్గా గమనించకుండా. అందుకు భువనేశ్వరి గారు మాట్లాడుతూ బాధగా, ఇప్పుడు పడుకోవటం ఏంటయ్యా, గత కొన్ని సంవత్సరాల నుండి వాడు అలానే పడుకొని ఉన్నాడు, లేవడు అనేసి అంది కొంచెం బాధగా. ఏమైందమ్మా అని అంటూ మళ్ళీ రాఘవ వైపు చూసేలోపే రాఘవ గారు మేల్కొన్నట్లుగా కళ్ళు తెరిచి గుమ్మం వైపు చూశారు, ఎవరా మాట్లాడుతుంది అని. అక్కడ సత్యం గారిని చూస్తూ నువ్వు అని అంటూ ఆగిపోయి ఇట్రా అని చిన్నగా పిలిచాడు. ఒక్క అంగలో వెళ్ళి రాఘవని హగ్ చేసుకుని, ఏమైందిరా, నువ్వేంటి ఇలాగా అని అన్నాడు. అప్పుడు అక్కడికి వచ్చిన విక్రమ్, అంకుల్ నేను అవన్నీ మీకు తర్వాత చెప్తాను, ప్రజెంట్ అయితే నాన్నగారికి షాక్ కలిగించే విషయాలు ఏమీ చెప్పకూడదు, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు, పర్వాలేదు అని అన్నాడు బాధగా. ఇక రాఘవ గారు కూడా సత్యాన్ని గుర్తుపట్టి, బాగున్నావా సత్యం అని అడిగాడు. బాగున్నాన్రా అని అంటూ అక్షరాని కామాక్షిని పరిచయం చేశాడు. తన ఇంటికి కోడలుగా వచ్చింది మరెవరో కాదు, తన ఫ్రెండ్ అయిన సత్యం కూతురు అని తెలిసేసరికి రాఘవ గారికి చాలా హ్యాపీగా అనిపించింది. ఆ హ్యాపీనెస్ అంతా ఆయన కళ్ళల్లోనే కనిపించింది అందరికీ. అప్పుడు అక్కడున్న మిగతా అందరికీ అర్థమైంది సత్యం గారు రాఘవ గారు బెస్ట్ ఫ్రెండ్స్ అని. కానీ ఎందుకు విడిపోయారో, ఇన్నాళ్ళు వీళ్ళు ఎందుకు కలుసుకోలేదో అక్కడున్న ఎవరికీ అర్థం కాలేదు. ఇక రాఘవ గారు కూడా తన భార్య బిడ్డలందరినీ పరిచయం చేశారు. ఒక్కొక్కరు చాలా మెచ్చుకున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఇంతలో సిరి అక్కడికి అందరికీ కలిపి జ్యూసులు తీసుకొచ్చిస్తూ, అందరూ కలిసి నన్ను మర్చిపోయారు అని అంది, బొంగుమూతి పెట్టింది. అందుకు భువనేశ్వరిగా మాట్లాడుతూ, నిన్నెలా మర్చిపోతామే బుడంకాయ్ అని అంటూ, ఇది మా ఇంటి కనక మహాలక్ష్మి అని అంది. సత్యంగారు నవ్వుతూ ఆమె తల మీద చెయ్యి వేసి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించారు. రాఘవ గారు విక్రమ్ వైపు చూసి తనని కూడా హాల్లోకి తీసుకువెళ్ళమని చెప్పగానే విక్రమ్ వీల్ చైర్ తీసుకొని అందులో కూర్చోపెట్టారు. అందరికీ ఆశ్చర్యంగా ఉంది. ఎన్నిసార్లు అడిగినా బయటికి రాను అన్న మనిషి ఈరోజు తనంతట తానుగా వీల్ చైర్లో బయటకు వచ్చి కూర్చుంటాను అని చెప్పేసరికి అదంతా సత్యం గారి గురించే అని, సత్యం గారి గురించి చాలా తెలుసుకోవాలని ఆరాటపడుతున్నట్టుగా అనిపించింది అందరికీ. కానీ సత్యం గారికి మాత్రం తన ఫ్రెండ్ అలా అయినందుకు చాలా బాధపడుతూనే ఇక నుంచి తన ఫ్రెండ్ని అలా కాకుండా తాను జాగ్రత్తగా చూసుకోవాలని, తన బిడ్డకి ఆ బాధ్యతని అప్పచెప్పాలి అని నిర్ణయించుకున్నారు గట్టిగా మనసులోనే. అందరూ కలిసి హాల్లోకి వచ్చి మాట్లాడుకుంటూ ఉండగా విక్రమ్ తల్లిగారు, నేను వంట చేస్తాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని అంటూ కిచెన్ వైపు వెళ్ళారు. భువనేశ్వరి గారు అండ్ సిరి కూడా ఆమెకి హెల్ప్గా ఉండడానికి వెళ్ళారు. అక్షర వెళ్ళిపోయేలోపు వాళ్ళు, కొత్త పెళ్లి కూతురివి, అస్సలకి అలా రాకూడదు, కొన్ని పద్ధతులు ఉంటాయి అని అంటూ ఆపేశారు భువనేశ్వరి గారు. అమ్మమ్మ నేను వస్తాను, నేను వంటగదిలో చూస్తూ ఉంటాను, ఏం చేయను అని అంది గారంగా. అందుకు కామాక్షి గారు, నువ్వు ఉండులేమ్మా, నేను వెళ్తాను వాళ్ళతో పాటు అని అంటూ చొరవగా కిచెన్లోకి వెళ్ళింది. వాళ్ళతో పాటు వద్దన్న సిరి అండ్ అక్షర కూడా కిచెన్లోకి వెళ్ళారు తోకల్లాగా. అందరూ ముచ్చట్లు చెప్పుకుంటూ వంట చేస్తూ ఉండగా, ఏంటి మెయిన్ డోర్లో సెక్యూరిటీ అరుపులు వినిపిస్తూ ఉన్నాయి అని అంటూ అందరూ బయటికి వచ్చి చూశారు. విక్రమ్ కూడా ఆ వైపు చూసి, నాన్నగారు మీరు కొంచెం లోపలికి వెళ్తారా అని అన్నాడు. ఎందుకురా ఇప్పుడు అని అడిగాడు. అందుకు రాఘవ గారు మాట్లాడుతూ, నేనెందుకు విక్రమ్ లోపలికి వెళ్ళాలి అని అడిగాడు. లేదు నాన్న, నీకు కొంచెం అలజడి సృష్టించే విషయాలు అండ్ మనుషులు కనిపిస్తారు, అందుకని అని అన్నాడు. అందుకు రాఘవ గారు, పర్వాలేదు, ఇక నుంచి నేను దేన్నైనా తట్టుకుంటాను, నా వెనుక నా సత్యం ఉన్నాడు చాలు, అతనుంటే నేను దేన్నైనా కానీ ఎదిరించగలను. అలానే నా కొడుకు కొండంత అండగా ఉన్నారు మీ ఇద్దరు. నా వల్ల మీరు ఇన్నాళ్ళు చాలా బాధపడ్డారు. ఈరోజు నేను అదే ఆలోచిస్తూ ఉన్నాను, ఎవరొచ్చారు ఇంతకీ అని అంటూ ఉండగానే I heels టకటకలాడించుకుంటూ one piece red frock sleeveless hands ఫ్రంట్ డీప్ నెక్తో మోకాళ్ళకి కొంచెం పైకి ఉన్న డ్రెస్తో ఉన్న అమ్మాయి ఎంట్రీ ఇచ్చింది. రాగానే ఎవరో అన్నట్టు అందరూ చూశారు. కానీ అజయ్కి విక్రమ్కి అర్థమైంది వచ్చింది ఆ ఎవరో. అజయ్ విక్రమ్ వైపు చూస్తూ, అన్నయ్య ఇదేంటి ఇక్కడికొచ్చింది అని అన్నాడు కోపంగా. చూస్తూ ఉండు అని అంటూ సైగ చేశాడు. ఆమె వస్తూనే హాయ్ విక్రమ్ అని అంటూ విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకోగానే విక్రమ్ ఆమెని ఒక్క విదిలింపు విదిలించి దూరంగా నుంచున్నాడు. అది చూసిన ఆమె, అదేంటి విక్రమ్ నా మీద అలిగావా? నేను హగ్ చేసుకోవాలని కిస్ చేయాలని తెగ ఆరాటపడ్డావు కదా, మరి ఇప్పుడేంటి నాకుగా నేను వచ్చి హగ్ చేసుకుంటే నువ్వేంటి అని అడిగింది. అప్పుడే అక్కడికి వచ్చిన సిరి, ఎవతివే నువ్వు, మంచి మర్యాద అనేది తెలియదా? ఎంత ఉన్నంత కుటుంబంలో పుడితే మాత్రం నీకు మీ వాళ్ళు మేనర్స్ నేర్పలేదా? చుట్టూ ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఆ బట్టలేంటి, ఆ రావటం ఏంటి? వచ్చి రాగానే మా అన్నయ్యని హగ్ చేసుకొని ముద్దులు హగ్గులు అని అంటున్నావు, కామన్ సెన్స్ లేదా? పెద్దవాళ్ళ ముందు ఎలా మాట్లాడాలో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలియదా నీకు అని అంది విరుచుకుపడుతున్నట్టుగా. అది విన్న అందరూ కిసుక్కున నవ్వారు. అది చూసిన ఆమెకి అవమానంగా అనిపించి సీరియస్గా ఆమె సిరిని చూస్తూ, నీ ప్లేస్ ఏంటో నువ్వు తెలుసుకొని మాట్లాడు, నువ్వు ఎవరివి, నాకు తనకి మధ్యలో వస్తున్నావు అని అంది కోపంగా. అది విన్న అజయ్, తన ఇంటికి వచ్చి తననే ఎవరు అని అడుగుతున్నావు, నీకు ముందు ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఎవరెవరు ఉంటారు, ఎవరెవరికి ఎవరెవరు ఏమవుతారో అది తెలుసా? అయినా బంధాలు, బాధ్యతలు, ప్రేమలు ఇవన్నీ నీకెలా తెలుస్తాయిలే? మోసం చేయటాలు, ఎలా ఎదుటి వాళ్ళ జీవితాలతో ఆడుకోవాలా అని తెలుసుకోవటంలోనే నువ్వు PhD చేయటంలో బిజీగా ఉన్నావు కదా. నువ్వు నీ బాబు ఒక్కటేనే, అయినా ఏంటి సడన్గా
మా ఇంటి మీదకి గాలి మళ్ళింది, నిన్ను అసలు ఎవరు రానిచ్చారు అని అంటూ ఉండగానే సెక్యూరిటీ లోపలికి వచ్చి, సార్ వద్దన్నా కానీ ఈమె తోసుకుంటూ లోపలికి వచ్చింది సార్, నన్ను అక్కడ ఉన్న వాచ్మెన్ ఇద్దరిని చడామడా తిట్టేసి కార్తో డాష్ ఇవ్వబోయింది సార్ అని అన్నాడు కంప్లైంట్ చేస్తున్నట్టుగా. అది విన్న విజయ్ చెయ్యి పిడికిలి కోపంతో గట్టిగా బిగుసుకుంది. అజయ్ మాత్రం ఆమె వైపు చిత్కారంగా చూస్తూ, ఇక మారవా, నువ్వెప్పటికీ ఇలానే ఉంటావా? ఎంతమంది ప్రాణాలు తీస్తావే? కార్లు ఎక్కించటాలు, బుల్డోజర్లు ఎక్కించటాలు నీకు నీ బాబుకి వెన్నతో పెట్టిన విద్యలు అనుకుంటా కదా అని అన్నాడు కోపంగా.
అందుకు లౌక్య అతని వైపు కూడా చూడకుండా విక్రమ్ వైపు చూస్తూ, నాకు మీ అందరితోటి అనవసరం, నేను నా విక్రమ్ కోసం వచ్చాను. పద విక్రమ్, నీతో నేను చాలా మాట్లాడాలి అని అన్నది వయ్యారంగా. నువ్వు నాతో చాలా మాట్లాడాలేమో, నేను నీతో చాలా మాటలు కాదు లెక్కలే తేల్చుకోవాలి, కానీ ఇప్పుడు కాదు, ఒక్క నిమిషం ఉండు అని అంటూ అక్షర అని పిలిచాడు గట్టిగా. అప్పటికే కిచెన్ గుమ్మం దగ్గరకు వచ్చి నుంచోని అంతా చూస్తూ ఉన్న అక్షర నెమ్మదిగా విక్రమ్ దగ్గరికి వచ్చింది. విక్రమ్ ఆమె చుట్టూ చేతిని వేసి she my wife Akshara అని అన్నాడు. ఆమె అక్షరాని కింద నుంచి పై దాకా చూస్తూ, ఓ ఈ ముద్దపప్పు నీ భార్యనా? అది నేను నమ్మాలా? అరే మొన్న ఒకరోజు పొద్దున్నే వీళ్ళిద్దరూ అని అజయ్ని అక్షరాన్ని చూపిస్తూ రిజిస్టర్ మ్యారేజ్ ఆఫీస్ దగ్గర ఉంటే వీళ్ళిద్దరూ అని అంటూ ఉండగా అజయ్ స్టాప్ it అని గట్టిగా అరిచాడు. ఇంకొక మాట మాట్లాడావనంటే ఆడపిల్లవని కూడా చూడను, శూర్పణఖనే సీతమ్మ విలువ నీకేం తెలుస్తుంది అని అన్నాడు. తను నాకు వదిన, వదిన కాకముందు కూడా నాకు ఆమె మీద ఎలాంటి ఫీలింగ్స్ లేదు. వదిన అంటే తల్లితో సమానం. అయినా బంధాలు వాటి విలువ నీలాంటి నీతి జాతి వావి వరసలు చూసుకోకుండా మనుషుల్ని వాడుకొని నీలాంటి దానికి ఏమర్థమైద్దిలే అని అన్నాడు అసహ్యంగా ఆమె వైపు చూస్తూ. అందుకు ఆమె అజయ్ వైపు వేలు చూపిస్తూ నీ అంతు అని అంటూ ఉండగానే ఆ మాట కంప్లీట్ కానీయకుండానే ఆ వేలిని గట్టిగా మెలితిప్పేశాడు విక్రమ్. ఎవరి అంతు ఎవరు చూస్తారే? నా ఇంటికి నా పర్మిషన్ లేకుండా వచ్చి నా ఇంటి వాళ్ళకే warning ఇస్తున్నావు, అసలు ఎవరివే నువ్వు? నీకు నాకు సంబంధం ఏంటి అని కోపంగా చూశాడు. విక్రమ్ పట్టుకున్న వేలు నొప్పి పెడుతున్నా పంటి బిగువ నా నొప్పిని భరిస్తూ, ఏంటి విక్కీ, నేనెవరో నీకు నీ తమ్ముడికి తెలియదా? How funny యార్ అని అంటూ అక్షర వైపు చూస్తూ, ఓ ఈ నీ సోకాల్డ్ వైఫ్ గురించా నీ భయం? అవును ఆగాగు, ఆ రోజు నేను ఎంక్వైరీ చేశానే, అసలు ఆ రోజు ఎవరికి పెళ్లి జరగలేదని చెప్పారు రిజిస్టర్ ఆఫీస్లో. మరి కాదు కాదు, మన బిజినెస్ సర్కిల్లో అండ్ ముఖ్యంగా నీ ఫ్రెండ్స్కి కూడా తెలియకుండా అలా ఎలా పెళ్లి చేసుకున్నావబ్బా అని అంటూ, ఎనీహౌ నా పరిచయం నేను చేసుకుంటా, ఎందుకంటే తనకి కూడా తెలియాలి కదా నేను నీకెంత ఇంపార్టెంట్ అనేది, అలానే నువ్వు నేను ఏమవుతామనేది అన్నది వంకరగా నవ్వుతూ.
అందుకు సిరి కల్పించుకొని, ఎత్తి కొడితే 7 ఒక్కలవుతావు, నువ్వు ముయ్ అని ఉరిమి చూసింది.
నువ్వు ముయ్ అని ఉరిమి చూసి, వదిన మనిషికి ఎంతమంది అని అంటూ, నాన్న అంకుల్ ప్లీజ్ కొంచెం లోపలికి వెళ్తారా, లేదా కొంచెం గట్టిగా చెవులు మూసుకోండి ప్లీజ్, నేను మాట్లాడే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మీరు వినడం నాకు ఇష్టం లేదు, అలా అని అలా మాట్లాడటం కూడా నాకు ఇష్టం లేదు, కానీ కొంతమందికి కొన్ని రకాలుగా చెప్తేనే అర్థమైద్ది, అందుకే ప్లీజ్ అని అంటూ నాన్న అత్తమ్మ అండ్ మీరు కూడా వినలేము అనుకుంటే కొంచెం కళ్ళు కాదు కానీ చెవులు మూసుకోండి, వినగలం తట్టుకోగలము అని అనుకుంటే వినండి, ఎందుకంటే ఇలాంటి ఆడోళ్ళు కూడా ఉంటారని మీకు కూడా తెలియాలి కదా. పాపం మగవాళ్ళకి అవసరం లేదు, అండ్ విక్రమ్ అండ్ అజయ్కి అసలుకే అవసరం లేదు అలా చెవులు మూసుకోవడం. అలాని వాళ్ళు మగవాళ్ళు కాదని కాదు, వాళ్ళిద్దరికీ ఈ నెరజాణ సంగతి తెలుసు కాబట్టి అని అంటూ ప్లీజ్ అని అంటూ సత్యం వైపు చూసింది. వాళ్ళు సరే అని గట్టిగా చెవులు మూసుకున్నారు. వాళ్ళు అలా చెవులు మూసుకోగానే, వదిన మనకి ఒక మొగుడు ఉంటాడు లేదా ఒక లవ్వర్ ఉంటాడు, కానీ చూసిన ప్రతి ఒక్కరి పక్కలోకి వెళ్ళేదాన్ని మీ భాషలో అదే మన భాషలో ఏమంటారు అని అంది లౌక్యని కింద నుంచి పై దాకా చూస్తూ. ఇప్పుడు అర్థమైందా వచ్చింది ఎవరో? ఆ మాటలు విన్న లౌక్య కోపంగా you dirty be అనే లోపే సిరి ఆమె మూతి మీద ఫాట్మని కొట్టింది. ఆ దెబ్బకి ఆకాశంలో ఉన్న నక్షత్రాలన్నీ తన కళ్ళ ముందు కదిలినట్టు అనిపించింది లౌక్యకి. తను పుట్టి బుద్ధెరిగాక ఆ రకంగా అది ఒక ఆడపిల్ల చేతిలో అంత గట్టి దెబ్బ తినటం ఇదే మొదటిసారి మన లౌక్య పాపకి. సిరి మాత్రం స్టైల్గా చేతిని అటు అటు ఇంకో చేత్తో తిప్పుకుంటూ దెబ్బ అదుర్సు కదా అని మాస్ లెవెల్లో అంది. సిరి కొట్టిన సౌండ్కి అక్షర వచ్చి విక్రమ్ని అతుక్కుంది. విక్రమ్ ఆమె చుట్టూ చెయ్యి వేసి దగ్గరగా పొదివి పట్టుకొని, ఇలాంటి చిన్న చిన్న దెబ్బలకే తట్టుకోలేకపోతే ఎలారా అని అన్నాడు నవ్వుతూ. ఆ మాటలకి అక్షర చిన్నపుచ్చుకున్నట్టు చూసింది. కానీ విక్రమ్ అలా పొదిమి పట్టుకునేసరికి తనకి చాలా సెక్యూర్గా అనిపించింది. ఈ మనిషి ఒక పని చేస్తే చాలా కారణాలు ఉంటాయనుకుంటా, సో మనం అనవసరంగా ద్వేషించకుండా ఈ మనిషికి తగ్గట్టు మనం నడుచుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. అజయ్ చెప్పిన లౌక్య ఈ అమ్మాయేనా, ఇదేంటి ఇంత దరిద్రంగా ఉంది అని అనుకుంటూ ఆమె వైపు కళ్ళు నోరు వదిలేసి చూస్తూ ఉంది. అది చూసిన విక్రమ్ అందరి వైపు చూశాడు. అందరూ షాక్లో ఉన్నారు, కానీ ఎవ్వరూ వీళ్ళని పట్టించుకోవట్లేదు. వెంటనే అక్షర బుగ్గ మీద చిన్న ముద్దు పెట్టాడు. నోరు మూసేసి కళ్ళు తేలేసి విక్రమ్ వైపు చూసింది. ఇప్పుడు జరుగుతున్నదేంటి, నువ్వు చేస్తుందేంటి అన్నట్టు. పిచ్చలైట్రా అని ఆమెకి వినిపించేలా అన్నాడు.
వాళ్ళిద్దరూ గుసగుసలాడుకోవడం చూసిన లౌక్యకి మరీ మండిపోతూ విక్రమ్ అని అంది కొంచెం పెద్దగా. ఆమె వైపు ఏంటి అన్నట్లు చూశాడు. ఇంటికి వచ్చిన వారితో ఇలాగేనా నడుచుకునేది? ఇదేనా మీ ఇంటి సంస్కారం అని అంది. అందుకు సిరి మాట్లాడుతూ, సంస్కారవంతులకి సంస్కారంగా, కుసంస్కారులకి కుసంస్కారంగానే మా ఇంట్లో ట్రీట్మెంట్ జరిగిద్ది, ఏమంటావు అన్నయ్య అని అంది కళ్ళు ఎగరేస్తూ. అందుకు విక్రమ్, నువ్వు ఎలా అంటే అలానేరా బంగారం అని అంటూ, అవును ఇంతకీ పిలవ పెట్టని పేరెంటానికి ఎందుకు ఎగేసుకుంటూ వచ్చేశావు అని అడిగాడు సీరియస్గా ఆమె వైపు చూస్తూ. అందుకు లౌక్య, అదేంటి విక్రమ్, నేను నీ ఫస్ట్ లవ్ని కదా, నీకు నాకు మధ్య కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వస్తే ఇలా దూరం అవుతావా? అయినా నీ మనసులో నేను ఇంకా ఉన్నాను కాబట్టి నన్ను ఇంకా మీ ఇంట్లో, ఆహా మన ఇంట్లో, మన ఇంటికి వచ్చినా అని అనగానే హలో మిస్ అన్న వాయిస్కి అందరూ బిత్తరపోయి చూశారు వాడు వచ్చిన వైపు. నీ ఇల్లా? ఎలా నీ ఇల్లు ఇది అవుతుంది? ఇప్పటిదాకా ఊరుకున్నానని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా. ఇది నా ఇల్లు, నా అత్తగారిల్లు, నా మొగుడిల్లు, నా ఆడబిడ్డకి పుట్టిల్లు, నా మరిదికి మా వారికి సొంతిల్లు, మా అత్తమ్మ మామయ్య అండ్ బామ్మగారులకి హక్కున్న ఇల్లు, మా పేరెంట్స్కి వియ్యపు ఇల్లు, మా నాన్నకి ఫ్రెండ్ ఇల్లు. మరి నీకెలా ఇది నీ ఇల్లు అవుతుంది? ఏంటి నువ్వు వచ్చి ఇంతసేపైనా మా ఆయన నిన్ను బయటికి పంపలేదు కాబట్టి నీ మీద ప్రేమ ఉన్నట్టు అని అనుకుంటున్నావా? కాదు, అది మా అత్త మామలు బామ్మగారు నేర్పిన సంస్కారం, శత్రువు వచ్చిన సత్కారం చేయగలిగిన సంస్కారం. అంతేగాని తడిగుడ్డలతో గొంతులు కోసే రకాలు కాదు నా వాళ్ళు. అయితే వాళ్ళంతా సాఫ్ట్ ఏమో, నేను మాత్రం కాదు. ఇప్పుడు మర్యాదగా ఉన్నారు అని ఇంకోసారి నా ఇంటికి ఊపుకుంటూ వచ్చావో అని నాలుక మడతపెట్టి వేలు ఆడిస్తూ మా స్టైల్లో warning ఇచ్చింది. ఆ మాటలకి విక్రమ్ నోరు తెరిచి చూస్తే సిరి ఫుల్ సౌండ్తో విజిల్ వేసింది. అజయ్ మాత్రం, అమ్మో వదినమ్మ నువ్వు సూపరు, మా అన్నకి తగ్గ భార్యవి, నువ్వు సూపర్ అమ్మా. హలో లౌక్య, ఏమిటి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందా? ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళవమ్మా వెళ్ళు అని అన్నాడు. I will see your end అని అక్షరాన్ని చూస్తూ అన్నది లౌక్య.
అందుకు వెళ్ళహే, ఇలాంటి తోడాలని నా లైఫ్లో చాలా మందినే చూశాను. ఈసారి నా మొగుడి మీద కానీ నా ఇంటి వారి మీద కానీ నీ నీడ పడిందో బిడ్డ, నాలో ఇంకో అక్షరాన్ని చూస్తావు, జాగ్రత్త. మోసం చేసి బ్రతికే నీకే అంత ఉంటే నీతి నిజాయితీలతో బ్రతికే మాకెంత ఉండాలి? పోవమ్మా, పోయి పని చూసుకో. ఇంకోసారి అచ్చోసిన అంబోతుల నా ఇంటి గేటు దాటావో జాగ్రత్త, నీ బలుపు ఇంకెక్కడైనా చూపించుకో అని అంటూ విక్రమ్ వైపు చూస్తూ, ఇంకా ఏమిటి చూస్తూ నిలబడ్డారు, పదండి వెళ్దాం అని అంటూ విక్రమ్ రూపు వైపు దారి తీసింది. అది చూసిన లౌక్య ఆ అని అరుస్తూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. లౌక్య వెళ్ళడం చూసిన అక్షర మళ్ళీ స్పీడ్గా వెనక్కి వచ్చి అందరినీ చూస్తూ, సారీ కొంచెం ఎక్కువ చేశానా అని అన్నది ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి. సత్యం గారు నవ్వుతూ, ఎప్పుడో నీ చిన్నప్పుడు నిన్ను ఇలా చూశారా, మళ్ళీ ఇన్నాళ్ళకి చూశాను అని అన్నారు నవ్వుతూ. అజయ్ సిరి, వదినా నువ్వు సూపర్ అని అన్నారు. నిర్మల గారు మెచ్చుకోలుగా చూశారు. రాఘవ్ గారు సింహం శివంగానే చేసుకున్నాడు, ఇంకా నాకు నిశ్చింత అని అన్నారు. బామ్మగారు నా బంగారమే అని అన్నారు. విక్రమ్ మాత్రం సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. అందరూ విక్రమ్ వంక చూడగానే, అసలు నువ్వు నా వద్ద వర్క్ చేసిన అక్షరవేనా అని అన్నాడు. అది పొగడ్తో తిట్టో బెదిరింపో అర్థం కాక అయోమయంగా చూసింది అక్షర. అది చూసిన విక్రమ్, ఒకసారి రూమ్కి రా, మాట్లాడాలి అన్నాడు. బామ్మ అందుకు, అరే మనవడా అని అనగానే, అబ్బా బామ్మ నాకు తెలిసే, నేను జస్ట్ మాట్లాడడానికి పిలుస్తున్నా, తనని ఏమీ చేయను, ఏమీ అనను, మీ ఆయన మీద ఒట్టు అంటూ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అది విన్న బామ్మగారు, హారి బడవా, మీ తాత మీద ఒట్టు వేశావు అని అంది. అవతల పక్క నుండి అక్షరా అన్నాడు బేస్ వాయిస్తో. విక్రమ్, ఏదో కుంప మునిగింది నాది. ఒసే అక్షర, ఎందుకే నీకు నోటిదూల, ఇప్పుడు ఏ పాయింట్ దొరికిందో ఈయన గారికి అని అనుకుంటూ పరుగు పరుగున రూమ్లోకి వెళ్ళింది. ఆమె రూమ్లోకి రాగానే డోర్ లాక్ చేసి ఆమెని గోడకి ఆనించి, ఇందాకేమన్నావు అని అన్నాడు. నేనేమన్నాను అన్నది అయోమయంగా. ఏమన్నావో చెప్పు అని అన్నాడు రెట్టించినట్టు మళ్ళీ అడుగుతూ. అబ్బా, మీరు దేని గురించి అడుగుతున్నారో అర్థం కావటం లేదు అని అంది. అందుకు విక్రమ్, అవునా, నేను అర్థమయ్యేలాగా చేస్తాగా అని లౌక్యతో ఏమన్నావు అని అన్నాడు. ఇంకా ఆమె దగ్గరికి జరిగి అప్పుడు వెలిగింది మన అక్షరపాపకి మాటకి ముందు నా మొగుడు, మాటకి తర్వాత నా మొగుడు అన్న విషయం. ఆ దెబ్బతో ఆమె బుగ్గల్లో కెంపులు పూశాయి. విక్రమ్
ఆమె బ్లౌజ్కి చీరకి మధ్య ఉన్న ప్లేస్లో చెయ్యి వేయగానే షాక్ కొట్టినట్టుగా నిలబడిపోయి మిడిగుడ్లు వేసుకొని చూస్తూ ఉంది అక్షర. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ పార్ట్ వరకే వెయిట్ చేయండి. అలానే నా ఈ సిరీస్ మీకు కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఈ సిరీస్ మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా స్టోరీ ఏ విధంగా రన్ అయితే బాగుండిద్దో కూడా ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఒకవేళ అది నేను అనుకున్న లైన్కి దగ్గరగా ఉంటే మీ పాయింట్ కూడా యాడ్ చేస్తాను. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again. అవును, ఒకరోజు KurisenulePrema అండ్ ఒకరోజు డాన్ వైఫ్ the escape ఇవ్వమంటారా? ఇది అయిపోయిందాక మీరేమంటారో నాకు కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Okay, bye, take care, see you soon again. మళ్ళీ ఇంకొక పార్ట్ వచ్చేంతవరకు వెయిట్ చేయండి. దీనికి ముందు ఉన్న పార్ట్స్ ఇంకా వినకపోతే వెళ్ళి చెక్అవుట్ చేయండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ప్రతిలిపిలో అయితే నేను ఇంకా దీన్ని రాయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేశా. సో దీనికి నేను ఇక్కడే ఫస్ట్.